జిల్లా రెడ్ క్రాస్ భవన్ నందు ఘనంగా స్వామి వివేకానంద జయంతి. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జిల్లా Red Cross youth coordinator Marreddy Srinivas Reddy ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ భవన్లో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా Red Cross vice chairman doctor A C H Pullarao పాల్గొని స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ యువత స్వామి వివేకానందని స్ఫూర్తిగా తీసుకోవాలని, చెడు మార్గాలు కాకుండా వివేకానంద చూపించిన మంచి మార్గాన్ని పాటిస్తూ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. Red Cross youth coordinator Marreddy Srinivasa Reddy మాట్లాడుతూ రెడ్ క్రాస్ యూత్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతిని జరుపుకోవడం సంతోషదాయకమని, వివేకానందని యువత స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. వివేకానంద జనవరి పన్నెండు పద్దెనిమిది వందల అరవై మూడులో కలకత్తా నగరంలో జన్మించడం జరిగిందని, వారి జన్మదినాన్ని భారత ప్రభుత్వం యూత్ డేగా దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ అధ్యక్షులు శ్రీమతి ఇలా త్రిపాఠి సూచనలతో రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ యూత్ జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు, యువతకి చక్కటి వేదికగా రెడ్ క్రాస్ యూత్ జిల్లాలో పనిచేస్తుందని, ఈ అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం యూత్ ఆధ్వర్యంలో ర్యాలీగా బయలుదేరి హైదరాబాద్ రోడ్డు నందు ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రాములు, గంజి రాజేందర్, సిరిగిరి సురేష్ రెడ్డి, ఎన్నమల్ల అంజయ్య, సద్దాం హుస్సేన్, శివసాయి లక్ష్మారెడ్డి, రాము మరియు రెడ్ క్రాస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యువజన దినోత్సవం మరి మీ అందరికీ తెలుసు. ఆ వివేకానందుడి యొక్క మార్గదర్శకాలను, ఆయన చేసిన సంస్కరణలు, ముఖ్యంగా ఆయన స- సమాజానికి అందించిన సేవలను గుర్తుంచుకొని మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆ, యువజన కార్యక్రమాలు జరుపుకుంటారు ప్రతి చోట. అలాగే స్థానిక నల్గొండలో ఉన్నటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ భవన్లో మరి ఆ యొక్క వివేకానందుడి ఆదర్శాలను, ఆయన ఫోటోకు కూడా మనం ఆ పూలమాలతో సత్కరించి నివాళులు అర్పించి ఆయన స్మరించుకుంటూ యువతకు యువతకు ముఖ్యంగా మరి మనం మనం యువతను రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు బాధ్యతతో, మరి గతంలో చేసినట్టు కంటే కూడా భిన్నంగా యువత యొక్క బాధ్యత సమాజం మీద ఏమున్న ఏముంటుంది అంటే, ఇవాళ రేపు చూసినట్లయితే యువకులు ముఖ్యంగా ఆ, మ- చెడు చెడు అలవాట్లకు బానిసలుగా వెళ్తున్నారు, మొబైల్స్కు అంటుకొని పోతున్నారు, స్క్రీన్స్ నుంచి దూరంగా రావట్లేదు. తర్వాత స్మోకింగు, డ్రింకింగు, గుట్కాలు, ఇలా మారక ద్రవ్యాలు అ- అనేక వాటికి ఆకర్షితులై తమ జీవితాలను కోల్పోతున్నారు. తద్వారా మరి వాళ్ళు క కనిపించిన తల్లిదండ్రులకు దూరమై, కనిపించిన వాళ్ళకు భారమై, మరి వాళ్ళ ఆర్థిక వ్యవహారం కూడా మరి తక్కువై ఎన్నో సమస్యలు పాలవుతున్న ఈ తరుణంలో ఖచ్చితంగా యువతను మనం మేలుకొలిపే విధంగా చేయాలి, వాళ్ళ సమాజంకి ఒక మంచి బాధ్యతా పౌరులుగా చేయాలి. మరి సమాజం పట్ల ఉన్న రుగ్మతలు తొలగించి సమాజాన్ని చైతన్యం చేయడానికి ముఖ్యంగా ఎక్కడైతే కష్టాల్లో ఉన్నవారిని, ఆపదలో ఉన్నవారిని యువత అయితేనే యువతతోనే సాధ్యం ఆదుకోవటం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి యువజన దినోత్సవంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని జరుపుకోవటం ముఖ్యంగా మా కోఆర్డినేటర్ అలాగే కోశాధికారి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరి ఎవరున్నా లేకపోయినా కూడా నేనున్నాను అంటూ వచ్చి శ్రీనివాసరెడ్డి అందరిని కూడా మమేకం చేసి ఇలాంటి కార్యక్రమం చేసిన ఈ ఈ తరుణంలో ఈ శుభ సమయాన్ని ఆయనకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ మన అందరి బాధ్యతగా మరొకసారి ఒక ఆ వివేకానందుడి.
జిల్లా రెడ్ క్రాస్ భవన్లో స్వామి వివేకానంద జయంతి నూట అరవై రెండవ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా వారి పుట్టినరోజునే యువజన డేగా గుర్తించి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు యూత్ డే అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు యువతకు మార్గదర్శకుడు స్వామి వివేకానంద. వారు కలకత్తాలో జన్మించి వారి తల్లిదండ్రులకి లేక లేక సంతానంగా ఒక మగ సంతానంగా ఒకరి పుట్టినా కూడా వారి ఇలా ప్రపంచ దేశాలకు ఒక మార్గదర్శకంగా ఉండి మన యువతకందరికీ చాలా దిక్సూచిగా వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా మనకు ఎన్నో సూచనలు కూడా ఇచ్చి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఉన్న యువత ఏదో పెడదారిని పడకుండా వారిని ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలు చేపట్టాల. ముఖ్యంగా ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ దేశవ్యాప్తంగా ఉంది, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఉంది. మన రాష్ట్రంలో మన నల్గొండ జిల్లాలో కూడా రెడ్ క్రాస్ సంస్థ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ రెడ్ క్రాస్ సంబంధించిన యూత్ వాలంటీర్స్కి మంచి చక్కటి ప్లాట్ఫామ్ జిల్లా రెడ్ క్రాస్ జిల్లా రెడ్ క్రాస్ అధ్యక్షులు కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ గోల అమరేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో యూత్ ప్రోగ్రామ్స్ చాలా చక్కగా చేస్తున్నాం. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు యువత ఈ యొక్క రెడ్ క్రాస్ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి జిల్లా రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ ఎస్హెచ్ పుల్లారావు, అదేవిధంగా మా మెడికల్ ఆఫీసర్ జీవి రాములు గారు, అదేవిధంగా మా youth volunteers Saddam, Shiva plus Ramu, నర్స నర్సిరెడ్డి, అంజయ్య తదితరులు పాల్గొని ఈ యొక్క యూత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరొకసారి జిల్లా యువతకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.